ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
కొన్ని నిజాలు చెప్పడానికి కఠినంగా ఉంటాయి, మాట్లాడడానికి బాధ కలిగిస్తుంది, వినటానికి వినకూడదు అనిపిస్తుంది. శ్రీకాకుళంలో తొక్కిసలాట జరిగిన Kasibugga Venkateswara Swamy ఆలయం దగ్గర కారణాలను పరిశీలిస్తే చేదు నిజాలు కొన్ని కనిపిస్తాయి. ఆ చేదు నిజాల్లో కొందరికి బాధ కలిగించే అంశాలు కూడా ఉండొచ్చు, కొందరిని ఇబ్బంది పెట్టే అంశాలు కూడా ఉండొచ్చు. అందులో ముఖ్యమైన చేదు నిజం ఏంటి అంటే, ఈ తొక్కిసలాటకి కారణం ఆ గుడి యాజమాన్యులదే. ఇంకా చెప్పాలంటే ఆ గుడి యజమాని హరిముకుంద్ పండాదే. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఈ హరిముకుంద్ పండా పట్టించుకోకపోవడం, లేకపోతే అంచనా వేయలేకపోవడం, పట్టించుకోకపోవడం అనే దానికంటే అంచనా వేయలేకపోవటం వల్లే ఈ ప్రమాదం జరిగింది చాలా స్పష్టంగా. నిజానికి హరిముకుంద్ వెంకటేశ్వర స్వామి గుడి కట్టి స్థానికంగా భక్తులకు ఆ శ్రీవారిని దగ్గర చేయాలనుకున్నాడు. కానీ ఆ శ్రీవారి ఆలయమే ఇంతటి విషాదాన్ని తనకు మిగులుస్తుందని ఊహించలేకపోయాడు. తను కూడా చాలా స్పష్టంగా పోలీసుల విచారణలో చెప్తున్నారు, నేను ఇలా జరుగుతుందని అంచనా వేయలేకపోయాను అని. ఎందుకంటే ఇక్కడ హరిముకుంద్ తప్పు ఏంటి అంటే, ఇంతమంది భక్తులు వస్తే ఆ గుడిని ఆ భక్తులని ఎలా కంట్రోల్ చేయాలి అనే విషయాన్ని ఆయన మర్చిపోవటం. రెండవది వచ్చేసి భక్తులని గుడిలోకి అనుమతించేటప్పుడు ఒక పద్ధతిని ఏర్పాటు చేయలేకపోవడం. మూడోది వచ్చేసి భక్తుల సంఖ్య పెరుగుతుండే కొద్దీ పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత కూడా హరిముకుందుకుంది. ఆయన వయసు 94 సంవత్సరాలు కావచ్చు. ఆయన పైన ఇటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే, ఇటువంటి తప్పులు పొరపాట్లను ఆయన గురించి బయటకు తీస్తుంటే, అనాలిసిస్ చేస్తుంటే మీ అందరికీ నా పైన కూడా కోపం రావచ్చు. కానీ నిజం ఇదే, భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ ఆయన పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఆయన మర్చిపోయాడు. మరొక పెద్ద తప్పిదం ఏంటంటే, ఈ టెంపుల్ నిర్మాణంలో కూడా ఒక సమస్య కనిపిస్తుంది. ఏంటంటే స్వామివారి గర్భగుడి మొదటి అంతస్తులో ఉంది. మీరు ఒక రెండో బాక్స్లో చూస్తున్నారు మా స్క్రీన్ పైన, అక్కడ తొక్కిసలాటకు కారణమైన ఇదే ఆ టెంపుల్ వెల్లోకి వెళ్ళే మెయిన్ గేట్. అక్కడ ఒక రైలింగ్ మీకు కనిపిస్తుందా చూడండి. ఆ రైలింగ్ విరిగి పడటం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది. చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, టెంపుల్ మొదటి అంతస్తులోకి వెళ్ళే రైలింగ్ విరిగి పడటం వల్లే అక్కడి నుంచి జనం వచ్చి కింద క్యూ లైన్లో ఉన్న వాళ్ళపైన పడిపోయారు, అది తొక్కిసలాటకు కారణమైందని చెప్పి. అంటే గుడిలోకి 2000 మంది, నిజానికి భక్తులు ఇక్కడికి రోజుకు 2000 మందే వస్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ పూర్తి స్థాయి ప్రైవేట్ టెంపుల్. హరిముకుంద్ పాండా తన వ్యక్తిగత భక్తితో, తన తల్లి కోసం తన వ్యక్తిగత అంశాల విషయంలో తను ఫీల్ అయి ఆ Venkateswara Swamy Temple నిర్మించాడు. ఇవాళ శనివారం కావడం, దీనికి తోడు కార్తీక మాసం కావడంతో భక్తులు విరగబడతారని ఈ కాశీబుగ్గకు చుట్టుపక్కల ఉన్న దాదాపు 8 నుంచి 9 మండలాల నుంచి 25,000 వరకు భక్తులు ఇక్కడికి చేరుకున్నారు. 25,000 మంది వస్తారని తన టెంపుల్లో, ఈ టెంపుల్లో వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించాలని ఏమాత్రం ఆలోచించలేదు హరిముకుంద్ పండా. తెల్లవారే లోపు జనం తండోపతండాలుగా వచ్చారు. అతను కనీసం ఆ జనాన్ని చూసి పోలీసులకి సమాచారం ఇవ్వాలి, ఏదైనా తొక్కిసలాట జరిగితే దాన్ని కంట్రోల్ చేసే శక్తి తన దగ్గర లేదనే విషయాన్ని ఈ హరిముకుంద్, ఇంకా చెప్పాలంటే ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడు కావచ్చు, ఈయన ఆలోచించలేకపోయారు. ఈ అనాలోచితమైన నిర్ణయాలే ఇవాళ తొక్కిసలాటకు కారణమైంది. అంతేకాదు, రైలింగ్ దగ్గర నిజానికి భక్తుల తొందరపాటు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే గుడి తలుపులు తెరవగానే ఎగబడుతూ దేవుడి దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఎగబడుతూ కొందరు భక్తులు లోపలికి వెళ్ళడం, తోపులాట జరిపించడం, తోయటం వెనక నుంచి, ఇటువంటి చిన్న చిన్న నిర్ణయాలు, ఇటువంటి చిన్న చిన్న సంఘటనలే ఊహించని అతిపెద్ద ప్రమాదానికి కారణమైంది. ఇక్కడే కాదు, మొత్తం దేశం మొత్తం కన్నీరు పెట్టించే అంశంగా మారిపోయింది. 12 మంది అమాయకులు, ఇంకా అమాయకులు 12 మంది అమాయకులు బలవడానికి కారణమైంది. అందులో 8 మంది మహిళలు ఉన్నారు, ఒక బాలుడు ఉన్నారు. ఈ మొత్తం అక్కడ దుఃఖసారంగా మారిపోయింది ఆ వైకుంఠపురంగా భావించే ఆ ప్రాంతం. నిజంగా హరిముకుందు ఒక్క మాట పోలీసులకు చెప్పిన, కాశీబుగ్గ పోలీసులకు ఒక్క సమాచారం ఇచ్చిన, జనం పెరుగుతున్నారు దయచేసి కంట్రోల్ చేయండి అని ఒక్క మాట చెప్పినా ఈ దారుణం జరిగి ఉండేది కాదు, ఈ తప్పిదం జరిగి ఉండేది కాదు, ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు, ఇన్ని కుటుంబాల్లో దుఃఖం ఉండేది కాదు. స్వామివారి దర్శనానికి వచ్చే వాళ్ళు ఎవరైనా మనమైనా ఏం ఆలోచిస్తాం? ఆ దేవుణ్ణి దర్శించుకుంటే మనకు మనశ్శాంతి కలుగుతుంది, ఆ దేవుణ్ణి దర్శించుకుంటే మన ఆయుష్ పెరుగుతుంది, ఆ దేవుణ్ణి దర్శించుకుంటే మన పాపాలు కొట్టుకుపోతాయని మనం నమ్ముతాం. మనం చేసిన తప్పిదాలను ఆ దేవుడు క్షమిస్తాడని నమ్ముతాం. కానీ అక్కడికి వెళ్ళి మనమే తప్పు చేస్తే ఏం జరుగుతుంది? ఆ దేవుడు శిల రూపంలో ఉన్నారు, అతను శిల రూపంలో ఉన్న దేవుడు కదిలి రాలేడు, ఆ దేవుడు వీళ్ళని ఎవరిని కాపాడలేకపోయాడు. హరిముకుంద్ నిర్ణయాలు తప్ప, ఎందుకంటే హరిముకుంద్ కూడా అంచనా వేయలేదు. ఆయన చెప్తున్నాడు మీడియాతో మాట్లాడుతూ, 2000 మంది వచ్చే నా టెంపుల్కి, ఈ గుడికి 25,000 మంది వస్తారని నేను ఎలా అంచనా వేస్తాను అని చెప్తున్నాడు. భక్తుల సంఖ్యని అంచనా వేయలేకపోయాను కాబట్టే నేను పోలీసులకు సమాచారం ఇవ్వలేకపోయానని చెప్తున్నాడు. ఇది గవర్నమెంట్ టెంపుల్ కాకపోవడంతో దేవాదాయ శాఖ కూడా దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. దీనికి తోడు సోషల్ మీడియాలో ఈ టెంపుల్ పైన బోలెడంత ప్రచారం జరుగుతోంది. పండగ సీజన్ కావడం, కార్తీక మాసం కావడంతో అనేక మంది సోషల్ మీడియాలో అక్కడికి వెళ్ళిన ఇన్ఫ్లుయెన్సర్లు వీడియోలు చేసి ఈ టెంపుల్కి ఫ్రీగా ప్రమోషన్ చేశారు.
ఈ ప్రమోషన్ చూసి సామాన్య భక్తులు పరిగెత్తుకుంటూ వచ్చారు. హరిముకుందు ఎంతో భక్తితో నిర్మించిన ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే నిజంగా తమ కష్టాలు తీరుతాయనుకున్నారు. కానీ ప్రాణాలే పోతాయని ఒక్కరు కూడా ఊహించలేకపోయారు. ఈ ఆలయానికి సంబంధించిన విజువల్స్ మీరు చూడొచ్చు. గతంలో ఈయన నిర్మించినప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని వీడియోస్ మేము రికార్డ్ చేయడం జరిగింది. ఈ ఆలయానికి కొంత ప్రచారం కూడా జరిగింది. ఈ ప్రచారాలే ఇవాళ ఊహించని జనాభా, ఊహించని భక్తుల రాకకు కారణమైంది. మొత్తానికి కేవలం సమాచార లోపం, నిర్వహణ లోపం, పట్టించుకోకపోవడం, భక్తుల్లో క్రమశిక్షణ లేకపోవడం, రెండోది వచ్చేసి టికెట్టు లేని దర్శనం. సాధారణంగా ఏ టెంపుల్కి వెళ్ళినా టికెట్ ఉంటుంది, రూపాయో 2 రూపాయలు టికెట్ ఉంటుంది. ఆ టికెట్ ఉన్న సందర్భంలో క్యూ లైన్లు పాటిస్తారు, నిర్వహణ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నిర్వహణ లోపం ఉంది. ఈ భక్తులు మొత్తం టెంపుల్లో 5 మందికి మించి సిబ్బంది లేరని కూడా తెలుస్తోంది. ఈ నిర్వహణ లోపాలే సింపుల్గా సింగిల్ లైన్లో చెప్పాలి అంటే ప్రైవేట్ టెంపుల్ కావడం, నిర్వహణ లోపం ఉండటం, భక్తులు ఇంతమంది వస్తుందని అంచనా వేయలేకపోవటం వల్లే ఈ ప్రమాదం జరిగింది. నేను అంటున్నాను ఇక్కడ హరిముకుందు తప్పు ఒక్కడిదే ఉందా? ఈ టెంపుల్ యజమాని హరిముకుందు తప్పు మాత్రమే ఉందా ఇందులో? లేదంటే వేలాదిగా ఎగబడిపోయిన భక్తులు క్రమశిక్షణ లేకపోవటం వల్లే ఈ తొక్కిసలాట జరిగిందా? నిజాన్ని నిక్కచ్చిగా చెప్పండి. మీ విలువైన అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ఈ టెంపుల్కి సంబంధించిన అదనపు సమాచారం కోసం Suman TV.